ఎంత కూడా చెప్తున్నారా తమ్ముడు?
పదహైదు వందలైనా
పదహైదు వందలా? ఎన్ని రెండు కలిపి ఒక్కోటే?
రెండు కలిపి.
ఎన్ని రోజులే పుట్టి?
ఇది పది రోజులు అయింటది, పదహైదు రోజులు అయింటది.
అంతే. మేక యాదపోతు.
ఇది మేక, ఇది పోతు.
ప్రజెంట్ కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరులో అయితే ఉన్నాను గాయస్. మన మార్కెట్లో ఏ విధంగా రేట్లు ఉన్నాయో తెలుసుకుందామని వచ్చాను. ఎన్ని ఉన్నాయన్నా నీ దగ్గర? నాలుగా? ఈ నాలుగు మొత్తం నీవేనివి? ఎంత కూడా చెప్తున్నావు? ఈ రెండు ముప్పయా? అది
వెయిట్ అయితే బాగానే ఉన్నాయి అనుకుంటున్నా. చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి.
చెప్పనీకి ఎంత సిగ్గుపడుతుంది రేట్లు చెప్పనీకే?
ఆ బక్కోడు వీడే, వీని కాడ కూడా పోదాం. ఎవరినైతే ఇడిచిపెట్టద్దు ఈరోజు.
తమ్ముడు పదమూడు.
పదమూడు ఉన్నవనా?
ఎంత కూడా చెప్తున్నావు?
ఏడు వేల కోటనా?
ఏడు వేల? యా ఊరు మీది?
మాది అన్న కొన్ని ఏళ్ళనా?
మా ఊరేనా?
కొన్ని ఏళ్ళనా?
లాస్ట్ ఎంత ఇస్తావు అబ్బా?
లాస్ట్ నూరు తక్కువ రెండు వందలు తక్కువ ఇస్తామన్నా.
నూరు తక్కువ రెండు వందలు తక్కువ, ఒక ఐదు వందలన్నా కాదు ఇది.
ఎప్పుడో ఒకసారి మా ఎమ్మిగనూరులోకి శైలం పెట్టెలు, శైలం పుంజులు కూడా అయితే వస్తుంటాయి. చూడండి, ఇది ఒక పెట్టె, ఇదైతే బెరస పెట్ట, బెరస పెట్ట. ఈ రెండు పెట్టెలు ఒక్కొక్కటి పదహైదు వందలు చెప్తున్నాడు గాయస్. ఈ రెండు కొత్త కొనుక్కున్నారు, అందుకోసం అని చెప్పేసి వాళ్ళ వెంబడ పోవడం లేదు మేకలు. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం కొంచెం ముందరకు దొలకపోతున్నారు. ఈ పిల్లోడు చూడండి మూసుకొని మరీ పోతున్నాడు.
ఎంతనా రేట్ ఇది? పదహారు వేలా?
పర్లేదు, క్వాలిటీ బాగుంది కానీ ప్రైస్ ఎక్కువైంది గాయస్. ఈ మార్కెట్లో వ్యాపారం చేయాలంటే మాత్రం చాలా మాటలు నేర్చి ఉండాలా. పాపం పెద్ద ఆయన ఈ వయసులో కూడా కష్టపడుతున్నాడు. నాకైతే చాలా బాధ అనిపించింది. హోటల్ పిల్లలకి తాళ్ళు కూడా ఇక్కడే దొరుకుతున్నాయి. ఒక్కొక్కటి యాభై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు అట్లా చెప్తున్నారు. ఈ మార్కెట్లో మాత్రం రేట్లు పగిలిపోతున్నాయి. ఒకసారి వినండి మీరే.
ఏడున్నర కోటి, ఏడున్నర, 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 ఏడున్నర బలంతో పట్టుకోవాలి సొమ్ము.
విన్నారు కదా, ఏడున్నర చెప్తున్నాడు అన్న, అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు అన్నమాట. ఇందాక మా ఊరు పిల్లోడు చెప్పాడు కదా బక్కోడని, ఆ బక్కోడి దగ్గరికి వచ్చేసాను. చూడండి ఒకసారి. ఒక్క పిల్ల ఎంత పడుతుంది చెప్పురా బక్కోడా. కొన్ని కొన్ని వీటిలో పాలు తాగే పిల్లలు కూడా ఉంటాయి. సో వాటిని కూడా ఆరున్నర, ఏడు, ఎనిమిది అట్లా అమ్ముతున్నారు. సో మనమైతే కొంచెం మేత మేసే వాటిని కొనుక్కోవడమే బెటర్. ఎందుకంటే మళ్ళీ వాటికి పాలు తాపుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సో కొంచెం మంచిగా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. పిల్లల్ని కొనుక్కునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకొని మనం కొనుక్కోవాలి. అది మేత తింటున్నదా లేదని అంటే చూసుకోవాలి మనం కంపల్సరీ అయితే. ఇదైతే మన బాధ్యతే.
ఇంకా పత్తికొండ, ఎమ్మిగనూరు, కర్నూలు ఇట్లా ఎప్పుడు మార్కెట్స్ తిరుగుతూనే ఉంటాను మీ అందరికీ రేట్లు తెలియజేయడానికి. ఒకవేళ మీకు నా వీడియోస్ కానీ నచ్చితే కానీ ఒకసారి మీరు ఫాలో అయితే చేసుకోండి. ఎప్పుడు మన వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అదేవిధంగా మనకి సొంతంగా ఒక ఫామ్ కూడా అయితే ఉంది. అందులో కోళ్ళు, ఆ పొటేళ్ళు అట్లా చిన్న చిన్నగా పెంచుతూ ఉంటాను. నాదైతే పెద్ద ఫామ్ అయితే కాదు, మామూలుగా అలా సరదాగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఓ ఫోటోలు కూడా.
ఆ మార్కెట్లో మాత్రం చాలా పొట్టేలు పిల్లలు కలిసినాయి కానీ ఆ రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కొంచెం ఎండాకాలం వచ్చిందంటే కొంచెం రేట్లు అయితే తగ్గుతాయి అనుకుంటున్నా. ఎందుకంటే అప్పుడు మేతలు అయితే తక్కువగా ఉంటాయి కదా. సో అందుకోసం అని చెప్పేసి ఆ టైంలో మాత్రం కొంచెం రేట్లు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో అప్పుడు కొనుక్కోవడం అయితే బెటర్ అనుకుంటున్నా. ఇప్పుడు చలికాలం కదా, అందులో కొంచెం వాటికి జలుబు చేసే అవకాశం కూడా ఉంటుంది. మనము సో వాటిని చూసి కొనుక్కోవడం చాలా బెటరు. ఒకసారి లైక్ చేసి వెళ్ళిపోండి గాయస్. ఈ వీడియో అయిపోతుంది. Thank you for watching, thank you for supporting J K L farm. Thank you.